కొందరికి ఇష్టం లేకున్నా సమాజం కోసం, ఇంట్లో వాళ్ళ కోసం బలవంతంగా జాబులు చేస్తూ ఉంటారు. మరికొందరు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అది రాకపోతే ఎంతో నిరుత్సాహానికి గురవుతుంటారు. కొందరు సొంత బిజినెస్ పెట్టాలనుకుంటారు, అలానే కాలం గడిపేస్తూ ఉంటారు. ఇలాంటి వారందరూ బాధపడాల్సిన అవసరం లేదు. మీరు వ్యాపార రంగంలోకి ప్రవేశించి సొంత ఊరిలో సొంత కాళ్ళపై నిల్చుకోవాలనుకునే వారికి ఓ చక్కని బిజినెస్ ఐడియా. ఇందులో పెద్దగా ఇన్వెస్ట్మెంట్ కూడా ఏమీ అవసరం లేదు. అంతేకాక నెలకు లక్షల్లో సంపాదించవచ్చు. దీన్ని ప్రారంభించడానికి కూడా పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చే బిజినెస్ అంటే ఎవరు కాదంటారు? మరి ఆ వ్యాపారం ఏంటి, ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. Event catering. ప్రస్తుత కాలంలో ఫుడ్కి విపరీతమైన డిమాండ్ పెరిగింది. ఇక ఎక్కడ చూసినా సరే ఏ చిన్న ఫంక్షన్ అయినా ఈవెంట్ అయినా చాలామంది ఇంట్లో వంట వండకుండా ఇలా ఫుడ్ క్యాటరింగ్లకు అప్పచెప్తున్నారు. కాబట్టి పార్టీలు, పెళ్ళిళ్ళు ఇలా ఏదైనా సరే ఆ ఫంక్షన్లకు మీరు రుచికరమైన వంటను అందించినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి డిమాండ్ లభిస్తుంది. దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. వంట చేసే వారిని నియమించుకున్నా లేదా మీరే స్వయంగా వంట చేసినా మీకు మంచి లాభం ఉంటుంది. Medical courier service. Corona వచ్చిన తర్వాత చాలామంది బయటకు వెళ్ళడానికి భయపడుతున్నారు. మరీ ముఖ్యంగా వృద్ధులు వయోభార రీత్యా కాలు బయట పెట్టలేకపోతున్న నేపథ్యంలో అలాంటి వాళ్ళు హాస్పిటల్స్కి, మెడికల్ షాపులకు వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారిని మీరు దృష్టిలో పెట్టుకుని హాస్పిటల్, మెడికల్ షాపులతో ఒప్పందం కుదుర్చుకుని మెడికల్ కొరియర్ సర్వీస్ ప్రారంభించవచ్చు. ఇందులో అవసరమైన వారికి మందులు, ఇతర పరికరాలను మీరు డోర్ డెలివరీ చేసి మంచి ఆదాయం పొందొచ్చు. పచ్చళ్ళు తయారీ. అసలే ఎండాకాలం, ఇది పచ్చళ్ళ సీజన్ కూడా. అద్భుతంగా పచ్చళ్ళు పెట్టగలిగితే మీరు చుట్టుపక్కల వారికి, స్థానికంగా ఉండే షాపులకు కూడా హోల్సేల్గా డబ్బు సంపాదించవచ్చు. మీరు వీటన్నిటికీ కష్టపడాల్సిన అవసరం ఉండదు.